ఉద్యమిస్తున్నాయి. ఈ ఉద్యమించే సందర్భంలో మీరు నిలకడగా నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పి మనం ఐక్యవేదిక సందర్భంగా అందరికీ ఒక ప్రకటన ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం కూడా ఈ ఉద్యమాన్ని రేపు ఇంకా బలంగా నిర్వహించడం అవసరం ఉంది. ఇంకా బలంగా నిర్వహించినట్లయితే ఉపాధ్యాయులకి, ప్రభుత్వానికి కూడా ఒక సందేశాన్ని మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం. ప్రభుత్వం ఖచ్చితంగా ఆ సందర్భంలోనే దిగి వస్తుంది. మనం మన శ్రేణులకు కూడా ఆదుర్దా పడద్దు, భయభ్రాంతులు గురవద్దు అని చెప్పుకోవాలి. ఆ సందర్భంగా మన కార్యక్షేత్రం ఇక్కడ ఈ ఉద్యమం ఇలా సాగుతుండగానే ఎంఆర్సీలో మన కార్యక్షేత్రం ఇంకో కార్యక్షేత్రం ఉండాలి. మనం ఇక్కడ ఇలా చెప్తుండగానే అక్కడ ఎంఈఓలు, అక్కడ సిఆర్సీలు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు టీచర్ని పదే పదే ఫోన్లు చేసి పిలవడం జరుగుతుంది. కాబట్టి మన టీచర్స్, మన యూనియన్ బాధ్యులు అక్కడ కూడా ఉండి వాళ్ళకి ఒక భరోసా.
ఒక్క రోజున సమీక్ష నిర్వహించారా? నిర్వహించరా? మన ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక గత 3 నెలల నుంచి ప్రతి శుక్రవారం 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 మీటింగ్ పెట్టి ఏదన్నా సాధించారంటే ఏమి సాధించాల. చివరికి మే 21, 23వ తారీఖున పిలిపిస్తే 21వ తారీఖు డివోర్స్ ముట్టడి అంటే దానికి ముందు రోజు ఒకే ఒక సమస్యని ఒప్పుకున్నారు, ఎస్జిటిలకు మేనిఫెస్టో చేస్తామని.
అప్పుడు ఆ రోజు ఉద్యమాన్ని విరమించడం జరిగింది. తర్వాత యథాతథ స్థితి ఒక వ్యూహం ప్రకారం ప్రధానోపాధ్యాయులకి కౌన్సిలింగ్ చేశారు, మళ్ళీ ప్రమోషన్లు ఇచ్చారు, పిఎస్హెచ్ఎంలకు ఇచ్చారు. చివరికి ఎస్జిటిలకి సపరేట్ చేసి మళ్ళీ మేము వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామన్నది మాట తప్పారు, మాయ చేశారు, తొండి చేశారనమాట. మరి ప్రభుత్వాన్ని మనం నిలదీయాలంటే ఒక మాన్యువల్ కౌన్సిలింగే మనం సాధించకపోతే ఇక పిఆర్సీ సాధిస్తాం, ఐఆర్ఎం సాధిస్తాం, డిఏఎం సాధిస్తాం, ఏరియర్స్ ఏం సాధిస్తాం మిత్రులారా? ఎప్పుడైనా కానీ మనం సాధించాలంటే మన ఉద్యమ పోరాటం, ఉద్యమ స్ఫూర్తి ఇది కలిగి ఉన్నప్పుడే మనం అమ్మ ఇప్పుడు పాలిచ్చింది, బిడ్డ ఏడిస్తేనే అమ్మ పాలిచ్చింది, బిడ్డ ఏడవది పాలు. ఉద్యమం రూపంలో ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి పోరాటం చేసినప్పుడే మన సమస్యను మనం సాధించగలుగుతాం. వీళ్ళ విద్యా వ్యవస్థలో 150 మంది, 120 ఉన్న వాటినే పిఎస్హెచ్ఎం ఇచ్చిన రోజులు పోయి 55 మంది, 60 మంది ఉన్న పిఎస్హెచ్ఎం ఇచ్చారు. వాళ్ళు అనుకూలంగానే చేస్తున్నారు. పిఎస్హెచ్ఎం చాలా మంది సీనియర్స్ వాళ్ళ ఎక్కడో మారుమూల ప్రాంతాన్ని ఎందుకు పోవాలా, ఇక్కడే చేయాలనే ఉద్దేశంతో పిఎస్హెచ్ఎం తీసుకుంటే రాత్రి ఒక నోటు పెట్టారు, ప్యూర్లీ టెంపరీ పిఎస్హెచ్ఎం. ఏ టైంలోనా కానీ, ఎప్పుడన్నా కానీ, ఏ గంటలోనా కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలా. గుండెల గాలం పడింది పిఎస్హెచ్ఎంలకి. ఒక పక్క నుంచి ఎస్జిటిలకు పిఎస్హెచ్ఎం మాకేంట్రా బాబు అని గగ్గోలు పెడుతుంటే మీకే ఏదైతే ఎవరినైతే అడిగితే వాళ్ళకి ఎవరు, ఎవరైతే అడగాలో వాళ్ళకి అంట కడతారనమాట. ఈ రకంగా చేస్తున్నారు. మరి ఇవాళ రకరకాలుగా ఆందోళనలు, వాళ్ళ ఉపాధ్యాయులందరూ రోడ్డు మీద పడ్డారు. నిన్న జరిగిన ఉద్యమంలో రెండింటి దాకా ఉద్యమం జరిగితే మన మహిళా టీచర్లు ప్రకటన వచ్చిందాకా మేమంతా ఇక్కడే ఉంటాం, ప్రకటన వచ్చిందాకని మనకంటే ఎక్కువగా వాళ్ళే నిన్న కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజు కూడా చాలా మంది వచ్చారు. రేపు సిఎస్సి ముట్టడి కార్యక్రమంలో ఏదన్నా బల ప్రదర్శన పెట్టి 2017లో మాన్యువల్ కౌన్సిలింగ్ వచ్చిందంటే మనమంతా చూసాం. ఆ DO office gate నుంచి ఈ కలెక్టర్ ఆఫీస్ దాకా అటుపక్క ఇటుపక్క రెండు బ్లాక్ చేశారు. అప్పుడు పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారు సాయంత్రం 6 లోపు ప్రకటన వచ్చింది. మరి నిన్న కూడా చేశాం, ఎటువంటి ప్రకటన రాలా. మనమంతా బలంగా చేయలేదన్నమాట. రేపు జరగబోయే సిఎస్సి ముట్టడి కార్యక్రమంలో మన బలం ఏదో చూపించాలా, ప్రభుత్వాన్ని మెడలో ఉంచాలా, మనం సాధించుకోవాలని తెలియజేసుకుంటూ ఈ